అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం నియోజకవర్గానికి గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన విశ్వరూప్ గారు ఇది సెకండ్ పేజ్లో మనకి అమలాపురం శాంక్షన్ అయితే ఆ రోజు ఆయన ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ పేజ్లో నాకు కావాలని చెప్పి పట్టుబట్టి ఫస్ట్ పేజ్లో ఈ కాలేజీని ఇక్కడ మంజూరు చేయించడం జరిగింది. ఈ మంజూరు అయిన తర్వాత ప్లేస్ ఎక్కడని చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఇక్కడ భాస్కర్ గారిని మేము అంత కాంటాక్ట్ చేయడం, మంత్రి గారు మేము అందరం కూడా ఇక్కడికి వచ్చి చాలాసార్లు విజిట్ చేసి ఇక్కడ రైతులందరితోటి మీటింగ్ పెట్టి రైతులందరూ కూడా మన ప్రాంతానికి మెడికల్ కాలేజీ వస్తే మన చుట్టుపక్కల ఈ నాలుగైదు గ్రామాలు అభివృద్ధి చెందుతుంది అనే సదుద్దేశంతో రైతులందరూ చాలా మంచి ఉద్దేశంతో ఇక్కడ ఈ మెడికల్ కాలేజీ ఏర్పాటుకి భూములు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మంచి మనసు ఇచ్చిన భూముల్ని వాళ్ళ మన ఆనాటి ముఖ్య ఆనాడు ముఖ్యమంత్రి వర్యులు విశ్వరూప్ గారు ఫస్ట్ పేజీలో శాంక్షన్ చేయించి త్వరితగతిగా దీన్ని పూర్తి చేయాలని ఎంతో కృషి చేసేస్తే ఈ స్టేజ్కి వచ్చింది. ఈ రేపు ఇరవై ఆరు రేపు రెండు వేల ఇరవై ఆరులో ఈ కాలేజీ ఓపెన్ చేసే పరిస్థితి అసలు మన మళ్ళీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటే ఈ కాలేజీ ప్రభుత్వ పరంగా ఇక్కడ రేపు ఇరవై ఆరులో కాలేజీ స్టార్ట్ అయ్యి వాళ్ళ పిల్లలందరూ కూడా బడుగు బలహీన వర్గాలందరూ చెందిన పిల్లలు ఎక్కువగా లబ్ధి పొందేవారు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇక్కడ ఈ మెడికల్ కాలేజీని నిర్వీర్యం చేయడానికి నెగ్గిన మరుసటి రోజు నుంచే కూడా విశ్వ ప్రయత్నం చేశారు. ఇక్కడ కూడా ఈ కూటమి నాయకులు కానీ ఈ చంద్రబాబు నాయుడు గారిని గుర్తించవలసింది ఏంటంటే మన ఇక్కడ అమలాపురంలో మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా ఇక్కడ హాస్పిటల్ మెడికల్ కాలేజీ కూడా మన అమలాపురంలో ఉండటం జరిగింది. దానికి ధీటుగా అప్పుడు ఆనాటి మంత్రివర్యులు విశ్వరూప్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తో మాట్లాడి ఇక్కడ మనకి ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావాలి, ఇక్కడ మా కోనసీమ ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని ఆ రోజు మంజూరు చేయించడం జరిగింది. కానీ ఇక్కడ ఆల్రెడీ ఒక ప్రైవేట్ కాలేజీ ఉండగా మరలా ఇంకో ప్రైవేటీకరణ చేయడానికి ఇది చాలా దురదృష్టకరం, చాలా దారుణమైన సంఘటనగా మేమందరం కూడా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఈ కూటమి నాయకులందరూ కూడా భవిష్యత్తులో ఇక్కడ లోకల్గా ఉన్న కూటమి నాయకులందరూ మన ప్రాంతంలో మన ప్రజలకి అందుబాటులో ఉండేలాగా ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం ఆపి మన ప్రభుత్వ పరంగా మీరు అందరూ కూడా మా ప్రభుత్వం హయాంలో సగం పని పూర్తి చేయడం జరిగింది. కనీసం మీరందరూ కూడా కలిసికట్టుగా ఎదరికి తీసుకెళ్లి మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ పని పూర్తి చేసి ఇక్కడ మెడికల్ కాలేజీని అందుబాటులో తెచ్చి ఇక్కడ పేద విద్య పేద పేదలందరికీ కూడా విద్య వైద్యం రెండూ కూడా అందేలాగా, చదువుకున్న వాళ్ళు మెడికల్ సీట్లు అందేలాగా, అదేవిధంగా ఇక్కడ ఏవైనా టెస్టులు చేయాలని ఏమన్నా కూడా ఇక్కడ చాలా మంది అనారోగ్య బారిన పడిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా ఈ కూటమి నాయకులు కళ్ళు తెరుచుకుని భవిష్యత్తులో మీరు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ మెడికల్ కాలేజీని మాత్రం ఇక్కడ అమలాపురంలో ఆల్రెడీ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంది, దీన్ని ప్రభుత్వ పరంగా చేస్తే బాగుంటుందని చెప్పి ఒప్పించి ఇది ప్రభుత్వ పరంగా చేయాలని మీ కూటమి నాయకులను కోరుతున్నాం.